Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వడ్డిపల్లి మార్కెట్ అలాగే పలమనేరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 30 తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్లోనూ 15 కిలోల బాక్సే, పలమనేరు మార్కెట్ 15 కిలోల బాక్సే. వడ్డిపల్లి మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ ధరలు పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 500 అయితే టాప్ ధర పోయినాయి Vaddipalli market. First quality top and top rate చూసుకుంటే కనుక వడ్డిపల్లి మార్కెట్ 500 నుంచి 700 వరకు అయితే టాప్ ధరలో పోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు జరిగిన ఏలంపాటు వరకు అయితే కనుక వడ్డిపల్లి మార్కెట్ 700 టాప్ అండ్ టాప్. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పలమనేరు మార్కెట్లో 50 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో పోయినాయి 3 గ్రేడ్ కాయలు. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 350, 400, 450 వరకు అయితే సెకండ్ క్వాలిటీ అయితే పోతుంది. First quality top and top rate చూసుకుంటే కనుక పలమనేరు మార్కెట్ 450 రూపాయల నుంచి 550 రూపాయలు, అక్కడక్కడ 600 అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఎక్కువ శాతం 550, 500 అయితే వెళ్ళింది మార్కెట్ అంతా పలమనేరు మార్కెట్. అక్కడక్కడ ఒకటి రెండు లాట్లు మాత్రం 600 అయితే టాప్ ధర పోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్.